మార్చి 3వ తేదీ ప్రపంచ వినికిడి దినోత్సవ సందర్భంగా పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే వినికిడి యంత్రాలను పంపిణీ చేస్తూ పేరుగాంచిన లలిత స్పీచ్ థెరపీ నిపుణులు గరికపాటి మణికంఠ గారితో ఈరోజు మనం ఉన్నాం. సహజంగా వినికిడి సమస్యలు ఎందుకు వస్తాయి? ఆ సమస్యలు రావడానికి కారణాలు వివరిస్తారా?
అందరికీ నమస్తే. నేను మణికంఠ, పల్నాడు జిల్లాలో లలిత స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్స్ నడిపించడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం ప్రతి సంవత్సరం మార్చ్ 3వ తేదీని ప్రపంచ వినికిడి దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు వినికిడి లోపం మరియు చెవి సంరక్షణ గురించి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి కొన్ని సలహాలు, సూచనలు చేసి ఉన్నారు. అయితే వినికిడి లోపం సాధారణంగా మూడు రకాలు ఉంటుంది. అది కండక్టివ్ డెఫ్నెస్ అంటారు, సెన్సరీ న్యూరల్ డెఫ్నెస్ అంటారు మరియు మిక్స్డ్ డెఫ్నెస్ అంటారు. ఈ కండక్టివ్ మరియు మిక్స్డ్ డెఫ్నెస్లు మనం పరీక్షల ద్వారా నిర్ధారించి సరైన ఈఎన్టీ స్పెషలిస్ట్ ద్వారా వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. సెన్సరీ న్యూరల్ డెఫ్నెస్ అంటే అది వినికిడి నరం పాడవటం వల్ల వచ్చే వినికిడి లోపం. దీనికి వినికిడి మిషన్ తప్ప మరే మార్గం లేదు. కాబట్టి వినికిడి లోపాన్ని మనం త్వరలోనే గుర్తించి దానికి తగినటువంటి పరీక్షలు చేయించుకొని అది రాకుండా కాపాడుకోవాల్సిన మార్గాలు చాలా ఉన్నాయి. వినికిడి సమస్యలు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి: Conductive deafness, mixed deafness, sensory neural deafness. ఈ గూబ మరియు మధ్య చెవి ఇబ్బంది ద్వారా వచ్చేది కండక్టివ్ డెఫ్నెస్ మరియు మిక్స్డ్ డెఫ్నెస్. ఈ సెన్సరీ న్యూరల్ డెఫ్నెస్ అనేది కేవలం వినికిడి నరం పాడవటం వల్ల వచ్చే డెఫ్నెస్. ఈ వినికిడి నరం ద్వారా పాడయ్యేది తిరిగి మళ్ళా దాన్ని పునరుద్ధరించలేము. కాబట్టి దీని గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వినికిడి నరం పాడవటం వల్ల వచ్చే వినికిడి లోపానికి వినికిడి మిషన్ ఒక్కటే మార్గం.
వినికిడి ఆ యంత్రాలు ఎన్ని రకాలు ఉంటాయి? ప్రజలందరికీ అందుబాటు ధరలో ఉండేటటువంటి మిషన్లు మన దగ్గర ఏమున్నాయి?
వినికిడి మిషన్లకు సంబంధించి చాలా టెక్నాలజీ డెవలప్ అయిందండి. సహజంగా వినికిడి మిషను చాలా ఖరీదు ఉంటుంది, లేదా అది పెద్ద సౌండ్ వస్తుంది, వినికిడి మిషన్ పెట్టుకుంటే వినికిడి సమస్య ఇంకా పెరుగుతుంది, అది పెట్టుకోలేము, మా వాళ్ళు తెచ్చుకొని పాడేశారు అని చాలా అపోహలు ఉన్నాయి ప్రజల్లో.
వినికిడి సమస్యను ఖచ్చితంగా అనుభవజ్ఞులైన ఆడియాలజిస్ట్ ద్వారా కనుక్కొని ఆ వినికిడి సమస్యకు తగినటువంటి మిషన్ గనక అమర్చుకోగలిగినట్లయితే మిషన్తో ఏ సమస్య ఉండదు. మరియు వినికిడి సమస్య ఇంకా పెరగకుండా మరియు వాళ్ళ యొక్క లైఫ్ క్వాలిటీని చాలా ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాము. సో తగినటువంటి మిషన్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ధరల విషయానికి వస్తే వినికిడి మిషన్ 12,000 దగ్గర నుంచి 6 లక్షల రూపాయల వరకు ఉన్నాయి. వారి వారి అవసరానికి సంబంధించి అవసరాల రీత్యా మిషన్ను మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మిషన్లో చాలా రకాలు ఉన్నాయి. చెవి వెనక పెట్టుకునేది బిహైండ్ the ear అంటాము. Receiver in the canal model ఉంటుంది. కంటికి కనిపించినటువంటి కంప్లీట్లీ ఇన్ the canal అనే రకాలు ఉంటాయి. సో ఈ మిషన్స్లో రీఛార్జబుల్ మిషన్స్ వచ్చాయి. అండ్ వినికిడి లోప సమస్య తీవ్రతను బట్టి వారి వారి అవసరాలను బట్టి మనం మిషన్ని సెలెక్ట్ చేస్తామన్నమాట.
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఇన్ని రకాల మిషన్లు అందుబాటులో తీసుకుని వచ్చి ప్రజలందరికీ అందిస్తూ ఉన్నారు. బయటికి కనిపించకుండా ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆఫీసులో పనిచేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే అఫీషియల్స్ ఉంటారు, అటువంటి వారికి మీరు ఎటువంటి మిషన్ అందిస్తూ ఉన్నారు? ఎక్కువగా ఎటువంటి మిషన్లు మీ దగ్గర నుంచి సేల్ అవుతా ఉన్నాయి?
అవసరాల దృష్ట్యా ఇప్పుడు మీరు అన్నట్టు ఒక సపరేట్ సెగ్మెంట్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఎంగేజ్ వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళకి వచ్చిన వినికిడి లోపం బయట వాళ్ళకి ఎవరికి తెలియకూడదు అన్న వాళ్ళకి, కాలేజీ పిల్లలకి వాళ్ళ వినికిడి లోపం కనుక ఒక 70% 80% కనుక ఉంటే మనం చెవి లోపల అమర్చే మిషన్స్ ఉంటాయి. కంటికి కనపడకుండా వాళ్ళ చెవి కొలత తీసుకొని వాళ్ళ అవసరానికి సంబంధించి వాళ్ళకి ఎంతైతే సౌండ్ కావాలో దాన్ని ప్రోగ్రామింగ్ చేసుకోవాలన్నమాట. సో వారి కొలత తీసుకొని చెవి లోపల వాళ్ళకి కనిపించకుండా అమర్చుతాము. ఆ మిషన్స్ ఒక 18 నుంచి 30-40 సంవత్సరాల వయసు వాళ్ళకి ఎక్కువగా వాటిని ఇష్టపడతారు. కొంచెం వయసు మీద పడిన వారు కనపడినా పర్వాలేదు, మనకి క్వాలిటీ క్లారిటీ బాగా ఉండాలి అనుకుంటే receiver in the canal model అనేది ఎక్కువ క్వాలిటీని ఇస్తుంది, ఎక్కువ మాట స్పష్టతనిస్తుంది. అయితే ధరల విషయానికి వస్తే బిహైండ్ the year అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది.
ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్ అవుతున్న విషయం ఒకటి మనం గమనిస్తూ ఉన్నాం. ఏంటంటే ఇయర్ ఫోన్స్ పొద్దస్తమానం వాడటం వల్ల వినికిడి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఇటువంటి సమస్యల వల్ల ఇప్పుడు అంటే ఎక్కువగా ఇయర్ ఫోన్స్ వాడటం వల్ల వచ్చేటటువంటి సమస్యల గురించి వివరిస్తారు.
హెడ్సెట్స్ బాగా ట్రెండ్ అయిపోయినాయి. ఎయిర్ పాడ్స్ అని, noise cancelled ear phones అని, ఎయిర్ పాడ్స్ అని, బ్లూటూత్ అని ఎక్కువగా వాడుతున్నారు యువత. అయితే ఈ ఇయర్ ఫోన్స్ వాడటం వల్ల, ఈ హెడ్సెట్స్ వాడటం వల్ల వినికిడి సమస్య చాలా పెరుగుతుందని చాలా అధ్యయనాలు తెలుపుతున్నాయి.
వినికిడి మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ శబ్దం 60% కన్నా ఎక్కువ, 60 నిమిషాల కంటే ఎక్కువగా విన్నవారికి వినికిడి లోపం దాదాపుగా 30 నుంచి 40% ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చాలా అధ్యయనాలు తెలుపుతున్నాయి. అయితే ఈ ఆఫీసుల మీటింగ్ల రీత్యా ఇప్పుడున్న పరిస్థితుల్లో జూమ్ మీటింగ్లు బాగా ఎక్కువైపోయాయి. జూమ్ మీటింగుల ద్వారానో, మీటింగులు ఉన్నాయనో, లేకపోతే ఫ్యాషన్ కొరకనో ఎక్కువగా వాడటం జరుగుతుంది. అయితే వీటిల్లో టెక్నాలజీ నాయిస్లెస్ ఉంది, ఇది మంచిది, ఇది దీనివల్ల హీరింగ్ లాస్ లేదు అని చెప్పడానికి లేదు. ఇయర్ ఫోన్ ఏదైనా, హెడ్సెట్ ఏదైనా 60%కు మించి 60 నిమిషాల కన్నా ఎక్కువసేపు రోజులో కంటిన్యూస్గా మనం వింటూ ఉంటుంటే పాటలు కానివ్వండి, ఏదైనా మీటింగ్ కానివ్వండి, ఏదైనా వినికిడి లోపం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ.
ఎక్కువగా ఇయర్ బడ్స్ ఒక రోజులో ఎక్కువ సార్లు ఇష్టం వచ్చినట్టుగా వాడుతూ ఉన్నారు. దీనివల్ల ఎక్కువ సార్లు ఇయర్ బడ్స్ వాడటం వల్ల వచ్చేటటువంటి ప్రమాదం ఏంటనేది వివరిస్తారా?
మన గుబిలి మనం క్లీన్ చేసుకోవాలి. గుబిలి తీసుకోవడానికి ఇయర్ బడ్స్ మంచివి, ఆ బ్రాండ్ మంచిది, ఈ బ్రాండ్ మంచిది అని సహజంగా గుబిలి చాలామందికి ఇయర్ బడ్స్ తిప్పుకోవడం ఒక అలవాటుగా ఉంటుంది. అయితే మన చెవికున్న సహజ లక్షణం ఏంటంటే గుబిలి మన చెవిని మన చెవే శుభ్రం చేసుకుంటుంది. మనం ప్రత్యేకంగా ఇయర్ బడ్ పెట్టి తిప్పి దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. అయితే మనం ఈ ఇయర్ బడ్ పెట్టి తిప్పడం ద్వారా ఉన్న కాస్త కూస్త గుబిలి ఇంకా లోపలికి చేరి గూబ పైన అతుక్కుపోయి ఆ చెవి గూబ కర్ణబేరిని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. అదిగాక ఈ ఇయర్ బర్డ్ని ఎక్కువగా తిప్పడం ద్వారా చెవి లోపల ఉన్న సన్న చర్మము మరియు ఆ కర్ణబేరికి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా ఎక్కువ తిప్పడం వల్ల కర్ణబేరికి కూడా రంధ్రం పడే అవకాశం ఉంటుంది. ఇది మళ్ళీ ఆపరేషన్ వరకు వెళ్ళాల్సి వస్తుంది.
వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎక్కువగా చెవుడు వస్తూ ఉందని చెప్పి చెప్తా ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం?
పుట్టుకతో అయినా రావచ్చు, మధ్య వయసులో అయినా రావచ్చు, పెద్ద వయసులో అయినా రావచ్చు. అయితే వినికిడి లోపం ఎందుకు వచ్చినది అని తర్వాత వచ్చిన తర్వాత బాధపడే కంటే వినికిడి లోపం రాకుండా ఎక్కువ నాయిస్ ఉన్న ప్రదేశాల్లో, రద్దీగా ఉన్న ప్రదేశాల్లో, సౌండ్ ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో పనిచేయటం, ఈ ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడటము తగ్గించుకుంటే చాలా వరకు వినికిడి లోపాన్ని నివారించుకోవచ్చు. కొంతమందికి వయసు రీత్యా కానివ్వండి, హెరిడిటరీ ద్వారా, జన్యుపరంగా ద్వారా వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటిని మనం ఏమి చేయలేము. కానీ తరచుగా 6 నెలలకు ఒకసారి పరీక్ష చేయించుకుంటూ వినికిడి సమస్య పెరుగుతుందా లేదా చూసుకొని దానికి తగినటువంటి మిషన్ పెట్టుకుంటే దాన్ని ఆపగలరు.
ఇప్పుడు వినికిడి సమస్య నివారణకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి?
రద్దీగా ఉండే ప్రదేశాల్లో నుంచి ఎక్కువ రద్దీ ప్రదేశాల్లో, ఎక్కువ నాయిస్ ఉన్న ప్రదేశాల్లో కంటిన్యూస్గా వర్క్ చేయకూడదు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళు గ్యాప్ తీసుకొని గంట గంటకి గంట గంటకి ఒక సైలెంట్ ప్రదేశాల్లో గ్యాప్ తీసుకొని పనిచేయొచ్చు. అండ్ ఇయర్ ఫోన్స్ వాడే వాళ్ళు ఎక్కువగా మొబైల్ వాల్యూమ్ని 50% కంటే, 50% కంటే తక్కువగా పెట్టుకొని పాటలు కానీ లేకపోతే మ్యూజిక్ని ఎంజాయ్ చేయడం వల్ల కానివ్వండి, లేదా మీటింగ్స్ ఉండే వాళ్ళు కానీ loud volume, maximum level volume వాడకుండా సగానికంటే తక్కువగా, సగము లేదా అంతకంటే తక్కువగా వాడటం ద్వారా సగం వరకు నివారించవచ్చు. ఒకవేళ వినికిడి సమస్య ఉంది, మనకు వస్తుంది అన్న అనుమానం కలిగితే ఆడియాలజిస్ట్ ద్వారా వినికిడి సమస్య టెస్టుని ప్యూర్టోన్ ఆడియోమెట్రీ అంటారు. ఆ వినికిడి పరీక్షను చేయించుకొని మనకున్న లాస్ని కనుక్కొని, ఒకవేళ లాస్ ఉంది అనుకుంటే దాన్ని ట్రీట్మెంట్ ఈఎన్టీ స్పెషలిస్ట్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే వినికిడి సమస్యను ఆదిలోనే అరికట్టవచ్చు.
12 సంవత్సరాల నుంచి మీరు ఈ సర్వీస్ అందిస్తూ ఉన్నారు. ఎక్కువగా వినికిడి సమస్య రావడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు. ఎక్కువగా ప్రజలు మన దగ్గరకు వచ్చే వారిలో ఏ సమస్యతో ఎక్కువగా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ చెవికి సంబంధించి?
బాగా పెరిగిన సమస్య చెవిలో హోరు, అంతుపట్టని సమస్య. చెవిలో హోరు, చెవిలో మోత వస్తుంది, కంటిన్యూగా గుయ్యి అని కంటిన్యూగా సౌండ్ వస్తుంది, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అనే బాధతో ఎక్కువ మంది వస్తున్నారు. దీనికి కారణం కూడా రకరకాల కారణాల వల్ల చెవిలో మోత వస్తుంది. అయితే ఈ వినికిడి సమస్య మొదలవ్వడానికి కూడా ఇది ఒక లక్షణం ద్వారా చెప్పచ్చు. వినికిడి ఆ చెవిలో మోత తగ్గకుండా ఉండడానికి వినికిడి సమస్యకి ఆరంభమవుతుందనే ఒక లక్షణం ఉంది. సరే, ఈ మధ్య కాలంలో ఈ కంప్లైంట్ ఎక్కువ చూస్తున్నాము. మరియు యూనిలేటరల్ డెఫ్నెస్ అంటే ఒక చెవి బాగా వినపడుతుంది మరియు ఇంకొక చెవి కంప్లీట్గా డెడ్ అయిపోతుంది. ఇది ఆరంభంలోనే 1-2 రోజుల మధ్యలోనే గుర్తిస్తే ఈఎన్టీ స్పెషలిస్ట్ దానికి టింపానిక్ మెంబ్రెయిన్కి ఇంజెక్షన్ ద్వారా ఆ వినికిడి శక్తిని తిరిగి మళ్ళా పునరుద్ధరించడానికి అవకాశం ఉంటుంది. అది ఒకవేళ గుర్తించలేక మనం సమయం వృధా చేసి నెల తర్వాతనో 20 రోజుల తర్వాతనో మనం వినికిడి లోపం వచ్చిందని చూపించుకున్నా వినికిడి మళ్ళా తిరిగి రావడానికి చాలా తక్కువ అవకాశాలు.
స్నానం చేసేటప్పుడు కూడా చెవుల్లో దూది అట్లా పెట్టుకోకుండా కూడా స్నానం చేస్తూ ఉంటారు, తల స్నానం చేస్తూ ఉంటారు. ఈ వాటర్ చెవులో ఎక్కువగా పోవటం వల్ల వచ్చేటటువంటి ప్రధాన సమస్య గురించి వివరిస్తారు.
చెవిలో ఎవరికైనా నీరు కానీ చీము కానీ అలాగా కారే వాళ్ళకి దూది పెట్టుకొని స్నానం చేయండి, చెవిలోకి నీళ్లు పోనీయకుండా చూసుకోండి అని సహజంగా అడ్వైజ్ ఇస్తూ ఉంటాము. ఏ ప్రాబ్లం లేని వాళ్ళకి ఎటువంటి దూదులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చెవిలో నీరు లేదా చీము కారుతున్న వాళ్ళకి కొంచెం దూది నూనెలో ముంచి చెవిలో పెట్టుకొని స్నానం అయిపోయాక ఆ దూది తీసేయమని చెప్తూ.
వినికిడి సమస్య గురించి వివరించండి, దానికి అందుబాటులో ఉన్నటువంటి వైద్యం గురించి కూడా ప్రజలకు ఒకసారి వివరించండి.
సహజంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ఏం చెప్తున్నారంటే యూనివర్సల్ హియరింగ్ స్క్రీనింగ్ అంటే పుట్టిన ప్రతి శిశువుకి వినికిడి పరీక్ష చేయించాకే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయించాలి అనేది ఒకటి.
ఉంది. అయితే అది గవర్నమెంట్లో కూడా రకరకాల సదుపాయాలు ఉన్నాయి. గవర్నమెంట్లో చేయించవచ్చు, ప్రైవేట్లో కూడా చేయించవచ్చు. కాకపోతే ప్రజలు మా పిల్లవాడికి ఏం కాలేదు, మా పిల్లవాడికి బాగానే ఉంది, మా పిల్లవాడికి ఎందుకు వస్తుంది అనే అపోహల్లో చాలా వరకు ఈ పరీక్షని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ పరీక్ష చేయడం కేవలం పుట్టుకతో వచ్చే వినికిడి సమస్యను త్వరలోనే గుర్తించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని ఇవ్వడం అనేదే ప్రధాన లక్ష్యం. అంతేగాని పుట్టిన ప్రతి పిల్లవాడికి వినికిడి సమస్య ఉంటుంది అని కాదు. అయితే ఈ వినికిడి సమస్యను ఎంత త్వరితగతిన గుర్తిస్తే అంత మంచిగా వాడి జీవితాన్ని, పిల్లవాడి జీవితాన్ని రూపొందించడానికి ఉపయోగంగా ఉంటుంది. త్వరగా పుట్టుకతోనే వచ్చే వినికిడి లోపాన్ని OAE అనేది హియరింగ్ స్క్రీనింగ్ పరీక్ష ద్వారా నిర్ధారించవచ్చు. ఒకవేళ OAEలో పాస్ are refer అని వస్తుంది. పాస్ అని వస్తే ఆ పరీక్షతో ఆపేయచ్చు. ఒకవేళ రిఫర్ అని వస్తే 3 నెలల తర్వాత బెరా అనే ఒక ప్రత్యేకమైన వినికిడి పరీక్ష ఉంటుంది. ఈ బెరా పరీక్ష ద్వారా వినికిడి సమస్య ఎంత తీవ్రంగా ఉంది, ఆ తీవ్రతను బట్టి దానికి అందుబాటులో ఉన్న వైద్యం నిర్ధారించవచ్చు అన్నమాట. ఒకవేళ వినికిడి సమస్య సగము లేదా 50%, 60%, 70% ఉంది అనుకుంటే దానికి సరి అయిన వినికిడి మిషన్ అమర్చి 3 సంవత్సరాల లోపు స్పీచ్ థెరపీ ద్వారా వాళ్ళకి మాట్లాడించవచ్చు. వాళ్ళ తర్వాత వాళ్ళు నార్మల్గానే అందరిలాగే అందరి పిల్లల వాళ్ళే బడికి, స్కూళ్ళకి వాళ్ళ చదువు, వాళ్ళ మాటలన్నీ నార్మల్గానే ఉంటాయి. అయితే పుట్టుకతోనే 100కి 100% వినికిడి లోపం కలవారికి కాక్లియర్ ఇంప్లాంట్ అనే ఆపరేషన్ అందుబాటులో ఉంటుంది. 3 సంవత్సరాల లోపు పిల్లలకి 2 చెవులకి కాక్లియర్ ఇంప్లాంట్ గవర్నమెంట్ ఉచితంగా అందిస్తుంది. అయితే ఇది దాదాపు 20 లక్షల రూపాయల ఆపరేషన్ 3 సంవత్సరాల లోపు 2 చెవులకి ఉచితంగా గవర్నమెంట్ అందజేస్తుంది. అయితే ఈ సమస్యను ఎంత త్వరితగతిన గుర్తిస్తేనే ఆ ఆపరేషన్కి అంత ఉపయోగకరం ఉంటుంది. ఆపరేషన్ చేసి స్పీచ్ థెరపీ తీసుకోవడం ద్వారా ఎంతో ఉపయోగం ఉంటుంది. ఒకవేళ ఆపరేషన్ చేశాక మళ్ళా మిషన్ మెయింటైన్ చేయకపోయినా, స్పీచ్ థెరపీ తీసుకోకపోయినా ఆ ఆపరేషన్కి ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆపరేషన్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు స్పీచ్ థెరపీ సంవత్సరం లేదా 2 సంవత్సరాలు ఆపరేషన్ తర్వాత ఖచ్చితంగా డైలీ తీసుకోగలిగితేనే ఆ ఆపరేషన్ యొక్క ఉద్దేశ్యం నెరవేరుతుంది.
Lalitha speech and hearing clinic ద్వారా మీరు ఎటువంటి సహాయం అందిస్తున్నారు?
Lalitha speech and hearing clinics ద్వారా అందరికీ అందుబాటులో కలిగిన వినికిడి పరీక్షలు, పుట్టుకతో వచ్చే వినికిడి సమస్యలకు ప్రత్యేకంగా పిల్లలకు సంబంధించిన బెర్రా, OAE లాంటి వినికిడి పరీక్షలు మరియు వినికిడి మిషన్లు, ఈ కాక్లియర్ ఇంప్లాంట్ కౌన్సిలింగ్స్, మాటల ఆలస్యం మరియు బిహేవియర్ లక్షణాలు, బిహేవియర్ ప్రాబ్లమ్స్తో ఉన్న పిల్లలకి స్పీచ్ థెరపీ వంటి సర్వీసులు మనం ఇక్కడ నర్సరావుపేటలో గత 12
ప్రపంచ వినికిడి దినోత్సవ సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలోని లలిత స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ నిపుణులు గరికపాటి మణికంఠ గారితో ఈరోజు మా ఛానల్ ఈ కార్యక్రమం నిర్వహించడం, ప్రజలందరూ కూడా ఈ వారికి ఉన్నటువంటి అనుమానాలు కూడా నివృత్తి చేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఇంత మంచి సలహాలు సూచనలు ఇచ్చిన గరికపాటి మణికంఠ గారికి మరి అందరి తరపున కృతజ్ఞతలండి.